నేను శారీ షాపింగ్కి వెళ్ళిన ప్రతిసారి మా అమ్మ నోటి వెంట ఒక మాట వస్తుంది, ఆన్లైన్లో 500కి 1000 రూపాయలకి పెద్ద పెద్ద చీరలు కొనేసుకుంటున్నారు అందరూ, నువ్వు డబ్బులు తగలేస్తావు అని. నిజానికి 500 1000 కాదండి, షాపింగ్ మీద రూపాయి పెట్టినా అది వర్తా కాదా అని చాలా మంది ఆలోచిస్తూ ఉంటాం. ముఖ్యంగా మన లేడీస్. ఖర్చు పెట్టే ప్రతి రూపాయి గిట్టుబడి అవ్వాలి, ముఖ్యంగా శారీ షాపింగ్ లో అంటే ఖచ్చితంగా హౌస్ బొటిక్స్ ని విజిట్ చేయాల్సిందే. ఎందుకంటే ప్రీమియం గా ఉండే యూనిక్ కలెక్షన్ ని హ్యాండ్ పిక్ చేసి మరీ తీసుకొస్తారు. అలాంటి ఒక డిజైనర్ బొటిక్ మన రాజమండ్రి ఏవిఏ రోడ్ లో ఉంది, తెలుసా మీకు?
విదర్భ పట్టు విత్ not work ఎంత డిఫరెంట్ గా ఉందో చూడండి. డిఫరెంట్ శారీస్ కావాలంటే ఖచ్చితంగా హౌస్ బొటిక్ ని ప్రిఫర్ చేయాల్సిందే. పళ్ళు చూడండి ఎంత బాగుందో. డిఫరెంట్ వింటేజ్ స్టైల్ శారీ, చాలా క్లాసిక్ ఉంది. ఇది ఒకటే కాదు, మీరు ఇక్కడ చూపించిన ప్రతి శారీ చాలా బాగుంటాయి. డీటెయిల్స్ ఇంకా క్లియర్ గా తెలియాలంటే మన యూట్యూబ్ ఛానల్ లో ఫుల్ లెంత్ వీడియో ఉంది, విత్ కాస్ట్ తో సహా డెఫినెట్ గా చెక్ చేస్తాను.
మన రాజమండ్రి ఏవిఏ రోడ్ లో రత్నదీప్ పక్కనే ఉన్నటువంటి స్ట్రీట్ లో యాపిల్ వ్యాలీ స్కూల్ కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ లో ఉంటుంది ప్రసూన ఫ్యాషన్స్.
ఇలా number of collections, number of designs Prasuna fashions లో అవైలబుల్ గా ఉన్నాయి. మంచి ప్రైసెస్ లో సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తారు. సో డెఫినెట్ గా మస్ట్ విజిట్.
ఇక్కడ డిజైనర్ కాటన్ శారీస్ దగ్గర నుంచి హై ఫ్యాన్సీ శారీస్ వరకు premium collection, different collection, unique collection available గా ఉంది. మా పిన్ని గారు అమ్మాయి ఎంగేజ్మెంట్ గాను శారీ కావాలి, కొంచెం డిజైనర్ వేర్ అయితే బాగుంటుంది అంటే మా ఫ్రెండ్ తీసుకెళ్ళింది. హౌస్ బోటిక్ అంటే ఓ 30 to 40 saris ఉంటాయి, వాటిలో పిక్ చేసుకోవాలి అనుకున్నాను నేను. బట్ అక్కడ స్టాకు డిజైనర్ కలెక్షన్ చూసిన తర్వాత లిటరల్లీ షాక్ అనమాట. Different kinds of Jamdani, muslin, Binny, pure crepe, pure shimmer, organza, Banaras, cocktail parties కి సూట్ అయ్యే డిజైనర్ కలెక్షన్ చాలా ఉంది. ప్యూర్ ఫ్యాబ్రిక్స్ లో డిజైనర్ బ్లౌజులు కూడా ఉన్నాయి. నెంబర్ సేవ్ చేసుకోండి, యూజ్ అవుతుంది.